సరే, హిమాచల్ ప్రదేశ్ నాలుగు స్థానాలు, ఇండియా టీవీ సిఎన్ఎక్స్ మూడు నుంచి నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తాయని, ఇండియా కూటమికి ఒకటి వచ్చే ఛాన్స్ ఉందని, News twenty four Today's Chanakya four plus one N D A కూటమికి వచ్చే అవకాశం ఉంటుందని, అలాగే జీరో నుంచి ఒకటి ఇండియా కూటమికి వచ్చే ఛాన్స్ ఉందని, India Today Axis My India నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తుందని, ఒక్క స్థానం కూడా ఇండియా కూటమికి రాదని. ఇక రిపబ్లిక్ టీవీ మాట్రైజ్ మూడు నుంచి నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తుందని, ఒక ఇండియా కూటమికి ఒకటి వచ్చే ఛాన్స్ ఉందని. ఏబీపీ సీ వాటర్ మూడు నుంచి నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమికి, జీరో నుంచి ఒకటి ఇండియా కూటమికి వచ్చే పరిస్థితి. హిమాచల్ ప్రదేశ్ ఇప్పుడు చూసినవన్నీ కూడా ఎడ్జ్ అంతా ఎన్డీఏ కూటమి వైపే చూపిస్తున్నారు.
అంటే హిమాచల్లో ఉన్నవి నాలుగు సీట్లు. ఇక్కడ ఏంటంటే BJP congress ల మధ్యనే పోలరైజేషన్, వేరే ఫోర్స్ లేదు. సో ఇటీవల టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లో congress అధికారంలోకి వచ్చింది. congress అధికారంలోకి వచ్చి ఓటు కన్సాలిడేట్ చేసుకొని లోక్సభ ఎన్నికలకు ఎదుర్కొనే సమయానికల్లా పార్టీలో అంతర్గత కుమ్ములాట్లున్నాయి. ఇప్పుడు సుక్కు సుక్కు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. మాజీ ముఖ్యమంత్రి వీరభద్ర సింగ్ సతీమణి ప్రతిభా సింగ్ ఆమె పిసిసి అధ్యక్షురాలుగా ఉండే. సో ఆమె కొడుకు విక్రమాదిత్య. congress లో ఈ కుమ్ములాట్లు ఉన్నాయి. సో ఈ కుమ్ములాట్లు ఎక్కడి దాకా వచ్చిందంటే ఇటీవల ప్రభుత్వమే పడిపోతాన దశకు వచ్చింది. అంటే ఈ లోక్సభ ఎన్నికలకు ముందు రాజ్యసభ ఎన్నికలు జరిగితే congress అధికారిక అభ్యర్థిని అభిషేక్ సింగ్ మాన్వి, ప్రఖ్యాత lawyer, supreme court lawyer, cross voting వల్ల ఓడిపోయాడు. ఆరుగురు congress ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ చేసి BJP కొట్టేశారు. సో ఒక రకంగా congress ప్రభుత్వం ఉంటుందా అస్థిరపడుతుందా అనే అనుమానాల మధ్య ఈ ఎన్నికలు జరిగాయి. సో అందువల్ల congress పార్టీ తన తన హౌస్ చక్కబెట్టుకునే వరకు ఎన్నికలు వచ్చేసాయి. సో అందువల్ల హౌస్ చక్కబెట్టుకునే లోపల ఎన్నికలు వచ్చాయి. BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా స్వరాష్ట్రము, అందువల్ల BJP కి బలమైన బేస్ ఉన్నటువంటి రాష్ట్రం. అందువల్ల congress పార్టీలో ఉన్న అనైక్యత కనుక దెబ్బతీస్తే ఈ రిజల్ట్ వస్తుంది. లేదు congress కనుక ఐక్యంగా BJP ని ఎదుర్కోగలిగితే కాస్త బెటర్ పర్ఫామ్ చేసే అవకాశం కూడా చెప్పలేము.